హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేషన్ కార్డు ఉన్న వారందరికీ, ఏపీలో రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్పబోతుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం రేషన్ కార్డుదారులకు మరో శుభవార్త అయితే చెప్పడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే బియ్యం కనుక వద్దనుకున్న వారందరికీ డబ్బులు ఇస్తామని చెప్పారు. ఒకవేళ బియ్యం వద్దనుకుంటే ఈ సరుకులు కూడా ఇస్తాం, నిత్యావసర సరుకులు ఇస్తామని అయితే ఆలోచనలో ఉన్నారు, ఇచ్చే ఆలోచనలో. అలాగే డబ్బులు కావాలనుకుంటే కనుక దానిపై కూడా ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ప్రస్తుతానికైతే కిలోకి నలభై ఆరు రూపాయలు పడుతున్నట్లుగా చెప్తున్నారు. సో ఆ వివరాలు తెలుసుకుందాము, ఎంత ఇస్తారు ఏంటనేది. ఇక్కడ చూస్తే రేషన్ బియ్యం వద్దనుకుంటే కనుక ఇతర నిత్యావసరాలు అయితే కనుక పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం ఆలోచనలో ఉంది. రేషన్ బియ్యం వద్దనుకున్న వారికి ఆ మొత్తానికి సరిపడా ఇతర నిత్యావసరాలు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే కనుక ప్రస్తుతం ఆలోచన చేస్తుంది. ఈ విధానంపై పౌర సరఫరాల శాఖ ద్వారా అధ్యయనం చేస్తుంది. బియ్యం వద్దన్న అనుకున్న వారందరికీ కూడా డబ్బులు ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూన్ ఒకటో తేదీన కోనసీమ జిల్లా పర్యటన సందర్భంగా ప్రకటించారు. గత నెలలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో కూడా బియ్యానికి బదులుగా నగదు పంపిణీ అంశం అయితే చర్చకు వచ్చింది. కార్డుదారుల యొక్క అభిప్రాయాలన్నీ సేకరించి అదేవిధంగా అమలు చేయాలనే అభిప్రాయం కూడా వ్యక్తమైంది. అంటే బియ్యం బదులుగా డబ్బులు తీసుకునేటట్టు. అయితే రేషన్ బియ్యంపై ప్రస్తుతం కిలోకు నలభై ఆరు రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నాయి. అంటే మనకి ఇచ్చే ఆ కిలో రేషన్ బియ్యం పైన నలభై ఆరు రూపాయలు దాకా కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఖర్చు పెడుతున్నాయి. అయితే అధిక శాతం కుటుంబాలు బియ్యాన్ని తీసుకుని కిలో పది నుంచి పదకొండు రూపాయలకి అమ్మేసుకుంటున్నారని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఫీజు రీఎంబర్స్మెంట్, ఆరోగ్య సేవలు, ఇతర ప్రయోజనాల కోసమే రేషన్ కార్డును ఉపయోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో బియ్యానికి బదులుగా ఆ మొత్తానికి సరిపడా ఇతర నిత్యావసరాలు అందించే విధానంపై ఇప్పుడు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పేదరికానికి రేషన్ కార్డే ప్రామాణికం. ఈ కార్డు ఉంటే ఇతర ప్రభుత్వ పథకాలకు అన్నిటికీ కూడా అర్హత కల్పిస్తున్నారు. అందుకే అధిక శాతం కుటుంబాలు బియ్యం అవసరం ఉన్నా లేకున్నా కూడా రేషన్ కార్డులు అయితే తీసుకుంటున్నాయి. రేషన్ కార్డుతో సంబంధం లేకుండానే నిజమైన పేదలను గుర్తించి సంక్షేమ పథకాలు, ఇతర ప్రయోజనాలు అందించాలని గతంలో నిర్ణయించుకున్న ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వం ఆ రేషన్ కార్డును కాస్త బియ్యం కార్డుగా పేరు మార్చింది. అయినా ప్రభుత్వ శాఖలు మాత్రం అర్హుల ఎంపికకు ఆరు అంచెలు వడపోతాయని సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పేసి అమలు చేస్తూ రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఫలితంగా ఇప్పుడు పేరు మారిపోయినా రేషన్ కార్డు కొన్న బియ్యం కార్డు కొన్న డిమాండ్ అయితే తగ్గలేదు. సో అందరూ రేషన్ కార్డు కంపల్సరీ తీసుకుంటున్నారు. అంటే ఏ పథకానికైనా ముందు రేషన్ కార్డు అడుగుతున్నారు కాబట్టి. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం ఒక కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో ముప్పై శాతం కుటుంబాలకు ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యమే ఆధారం. అంటే ఆల్మోస్ట్గా నలభై నాలుగు లక్షల మందికి పైగా ప్రభుత్వం ఇచ్చే బియ్యం ఎంతో అవసరం. అయితే మిగిలిన డెబ్బై శాతం మంది అవసరం ఉన్నా లేకపోయినా బియ్యం కార్డు పోకుండా ఉండడం కోసం ప్రతి నెల కూడా ఉచిత రేషన్ అయితే తీసుకుంటున్నారు. అంటే మరి రెండు మూడు నెలలు కంటిన్యూ తీసుకోకపోతే రేషన్ కార్డు పోతుందని ప్రతి నెల కూడా ఈ రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నారు. వాటిని ఎండియు వాహనదారులే కిలో పదకొండు రూపాయలు పది రూపాయలు చొప్పున కొనుక్కొని బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నారని ప్రభుత్వ పరిశీలనలో తేలింది. ఇది ఒక మాఫియాగా తయారైంది అంటున్నారు. ప్రస్తుతం ఒక్కో కుటుంబంపై తొమ్మిది వందల ఇరవై రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుందని లెక్కలు చెప్తున్నారు. ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యాన్ని కొని మిల్లింగ్ చేయించి ఆ వచ్చిన బియ్యాన్ని పేదలకు పంపిణీ చేస్తుంది. ధాన్యం కొనుగోలుతో పాటు రవాణా ఖర్చులు, అన్ని రకాల ఖర్చులు, కమిషన్ అన్ని కలిపి కేజీ బియ్యానికి నలభై ఆరు రూపాయలు ఖర్చు అవుతుంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్లు అంటే ఒక కోటి నలభై ఆరు లక్షల కోట్ల కార్డుల్లో లక్షల కార్డుల్లో తొంభై లక్షల మంది కార్డుదారులకు మాత్రమే కేంద్రం ఉచిత బియ్యం అందిస్తుంది. మిగిలిన యాభై ఆరు లక్షల కార్డుదారులకు రాష్ట్రమే సొంతంగా ఆరు వేల నూట తొంభై మూడు కోట్లు భరించి ఉచిత రేషన్ బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే నిజానికి ఉచిత రేషన్ బియ్యం అందరూ వాడుకుంటున్నారా అంటే లేదనే చెప్పాలి. నలుగురు సభ్యులున్న కుటుంబానికి ఇరవై కిలోల బియ్యం ఇచ్చేందుకు ప్రభుత్వానికి ప్రతి నెల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఆ మొత్తానికి సరిపడా కందిపప్పు, నూనె, ఇతర నిత్యావసర వస్తువులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు ఆలోచనలో పడింది. అంటే ఆల్మోస్ట్ తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఖర్చు పెడుతున్నారు కేవలం బియ్యానికి. ఆ బియ్యం డబ్బులు ఇచ్చేసి బదులుగా ఆ తొమ్మిది వందల ఇరవై రూపాయలకు సరిపడా కందిపప్పు కానీ, అంటే ఇంచుమించు ఒక రెండు కేజీలు కందిపప్పు, రెండు మూడు కేజీలు నూనె, అలాగే ఇంకా ఇతర నిత్యావసర వస్తువులు అయితే కనుక ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు ఆలోచిస్తుంది. అంటే దగ్గరగా ఒక వెయ్యి రూపాయల సరుకు నిత్యావసర వస్తువులు కిరాణా కింద అయితే ఇచ్చే ఆలోచనలో అయితే ప్రభుత్వం ఉంది. ఇది కూడా చాలా మంచి ఆలోచన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ బియ్యం, రేషన్ బియ్యం చాలా మంది తినరు, బయటే ఇచ్చుకుంటున్నారు, ఎక్కువగా తినడానికి ఇష్టపడట్లేదు. లేదంటే అవి ఇచ్చి కొంచెం సన్న బియ్యం కొనుక్కుంటున్నారు కొంచెం డబ్బులు వేసి. సో దాని బదులు ఇది కూడా మంచి ఆలోచననే చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం మద్దతు ధరపై ఏటా సుమారు నలభై రెండు లక్షల నుంచి యాభై లక్షల టన్నుల ధాన్యం సేకరిస్తూ ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు లక్షల టన్నుల బియ్యం పంపిణీ చేస్తుంది. ఇప్పుడు కనుక డబ్బులు పంపిణీ అమలు చేస్తే మిగిలిపోయిన బియ్యాన్ని ఏం చేయాలనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అంటే ప్రతిసారి మరి రైతులు పండించిన బియ్యాన్ని ప్రభుత్వమే కొంటుంది, కొని మరి మనది మనకి ఇస్తుంది ఇలా రేషన్ ద్వారా. మరి ఇప్పుడు కనుక అందరికీ డబ్బులు ఇచ్చేసి లేదా వేరే కిరాణా సరుకులు ఇచ్చేస్తే ఇప్పుడు ఆ బియ్యం ఏం చేయాలి రైతుల దగ్గర అని ఇప్పుడు ఆలోచన. విదేశాల నుంచి డిమాండ్ ఉన్న పౌర సరఫరాల శాఖ ద్వారా ఎగుమతి చేసే వ్యవస్థ లేదు. తెలంగాణలో ధాన్యం ఉత్పత్తి భారీగా పెరిగిన నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం విదేశాలతో ఒప్పందం చేసుకుని ఎగుమతులు చేపట్టింది. ఏవో ప్రత్యే ఏపీ కూడా ప్రత్యామ్నాయ మార్గాలపై అయితే ఇప్పుడు దృష్టి సారిస్తుంది. మరి మనకి రేషన్ బదులుగా కిరాణా సరుకులు కానీ లేదంటే డబ్బులు కానీ తీసేసుకున్నట్లయితే రైతులు పండించిన ధాన్యం మరి బ్లాక్ అయిపోతుంది. కాబట్టి ఏం చేయాలన్న ఆలోచన ఉంది. ప్రస్తుతం తెలంగాణ విదేశాలకి అయితే పంపిస్తుంది బియ్యాన్ని. ఇప్పుడు ఏపీ కూడా అలాంటి ఆలోచన అయితే మొదలుపెట్టింది. రేషన్ బియ్యం పేదల కోసమైనా డెబ్బై శాతం బియ్యం నల్ల బజార్కి వెళ్ళిపోతుంది, బ్లాక్ మార్కెట్కి. వేల కోట్ల లావాదేవీలతో ఇదో పెద్ద మాఫియాగా తయారైపోయింది. కాబట్టి ధాన్యం సేకరణ మొదలుకొని అడుగడుగున అక్రమాలు జరుగుతున్నాయి. సో రైతుల నుంచి ధాన్యం కొనాలంటే ఎవరు ఎదురు సొమ్ము డబ్బు ఎదురు డబ్బులు వసూలు చేస్తున్నారు. మిల్లింగు దగ్గర స్టేజ్ వన్, స్టేజ్ టూ, రవాణా, రేషన్ దుకాణాలు, ఎండిఓ వాహనాల వరకు ఎక్కడికక్కడ పక్కదారి పట్టేస్తున్నాయి. అంతా వసూలు రాజ్యం అయిపోయింది. సో ఇప్పుడు డబ్బులు కనుక రేషన్కి బదులు డబ్బులు వచ్చేస్తే మాఫియా నోట్లో పచ్చి వెలక్కాయ పడుతుంది. సో ఇలాగైతే కనుక ప్రభుత్వం ఇప్పుడు ఆలోచిస్తాను, త్వరలోనే ఈ నిర్ణయం అయితే కనుక వచ్చేసే అవకాశం ఉంది. ఎందుకంటే తొమ్మిది వందల ఇరవై రూపాయలు దగ్గరగా మనకి ఖర్చు పెడుతున్నారు, పైగా ఈ పంచదార కిరా కందిపప్పు సబ్సిడీ మీద ఇస్తున్నారు. అన్నీ కలుపుకున్నా కూడా ఒక వెయ్యి రూపాయల వరకు కూడా కిలో కందిపప్పుకి అరవై ఏడు రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. ఇదో తొమ్మిది వందల ఇరవై. ఇంకా రేషన్ పంచదార కూడా ఒక అర అర కేజీ బియ్యం, అర కేజీ పంచదార పది రూపాయలకే ఇస్తున్నారు. సో ఆ రెండు కలుపుకున్నా కూడా వెయ్యి రూపాయల వరకు ఒక రేషన్ కార్డుకు అవుతుంది. ఇంచుమించు ఆ వెయ్యి రూపాయలకి సరిపడా సరుకులు అయితే కనుక ఇచ్చే అవకాశం ఉంది. లేదంటే ఆ వెయ్యి రూపాయలే నగదు కింద అయినా పంపిణీ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. దీనిపై త్వరలోనే ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అమలు చేసే అవకాశం ఉంది. అలాగే మరో ముఖ్యమైన విషయం అయితే ఏపీ ప్రభుత్వం చెప్తుంది, చాలా మంది ఈ రేషన్ వెహికల్స్ దగ్గర రేషన్ అయితే కనుక తీసేసి ఇప్పుడు రేషన్ షాపుల దగ్గర ఇస్తున్నారు కదా. ఆల్మోస్ట్ గత రెండు రోజుల నుంచి రెండు మూడు రోజుల నుంచి వస్తుంటే రేషన్ షాపుల దగ్గర అయితే కనుక ఫుల్ క్యూలు అయితే కనుక ఉండి ఎండల్లో నిలబడి రేషన్ తీసుకుంటున్నారు. చాలా ప్రాంతాల్లో ఎండలో నిలబడి సైతం రేషన్ అయితే పొందుతున్నారు. గతంలో కష్టాలు మొదలైనవి అని కొన్ని కొన్ని పత్రికల్లో రావడం జరుగుతుంది. అయితే ఏపీ ప్రభుత్వం దీనిపై ఒక క్లారిటీ ఇస్తుందంటే, ఒక రోజే అంటే మొదటి రోజులోనే మీరు అందరూ రేషన్ తీసుకోవాలని చెప్పేసి కంగారు పడి వెళ్ళిపోకుండా, ఇబ్బందులు పడకుండా ఎప్పుడైనా తీసుకునే వీలుగా పదిహేను రోజుల పాటు, నెలలో పదిహేను రోజుల పాటు ఉచిత రేషన్ అయితే ఇస్తాము. ఒక రోజే రేషన్ పంపిణీ అయితే ఉండదు. కేవలం మొదటి రోజే తీసుకోవాలని అందరూ లైన్లో నిలబడి ఎండలో నిలబడి కష్టపడక్కర్ లేకుండా పదిహేను రోజుల పాటు ఇస్తాము. ఏ టైంలో అయినా కూడా తీసుకోవచ్చు. ఉదయం నాలుగు గంటలు, మధ్యాహ్నం, సాయంత్రం నాలుగు గంటలు, రోజులో ఎనిమిది గంటల పాటు రేషన్ పంపిణీ జరుగుతుంది. ఆదివారాలు కూడా ఈ మొదటి పదిహేను రోజులు అంటే ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు వచ్చే మొదటి రెండు ఆదివారాలు ఏవైతే ఉంటాయో ఆ ఆదివారాలు కూడా మీకు రేషన్ పంపిణీ అయితే చేస్తామని అయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మొదటి రోజే తీసుకోవాలన్న రూలు, ఆ తర్వాత రేషన్ అయిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. ఇంచుమించు పదిహేను రోజుల పాటు అయితే రేషన్ ఇస్తారు. కాబట్టి ఎండను నిలబడి లేదంటే కనుక ఇబ్బంది పడి వెయిట్ చేసి అయితే తీసుకోవాల్సిన అవసరం లేదని అయితే చెప్తూ ఉన్నారు. ఒకసారి గమనించండి, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రేషన్ ఇస్తారు. ఇంచుమించు ఉదయం ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు రేషన్ తొమ్మిది టు పన్నెండు గంటల వరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాయంత్రం పూట కూడా నాలుగు గంటల పాటు ఇస్తారు, నాలుగు నాలుగు గంటల పాటు. అదేవిధంగా ఆదివారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.